హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో కరీంనగర్ రోడ్కు పెరికిట్ దాటగానే అలీ టవర్ పక్కన రవికాక కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఈ రోజైతే నేను ఢిల్లీలో ఉన్నా. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. ఇది డీలర్ వెహికల్ అండి. ఇది Honda WRV 2017 model, first owner vehicle, sunroof car అండి. వెహికల్ చాలా బాగుంది. ఇది 2017 model VX sunroof car. Vehicle చాలా బాగుంది. ఒకసారి వెహికల్ చూడండి ఫ్రెండ్స్. Honda WRV alloy wheels ఉన్నాయండి. VX ఇది. VX WRV 2017 model ఇది. సన్ రూఫ్ కార్ అండి. వెహికల్ చాలా బాగుంది. 89,228 కిలోమీటర్ తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్ అండి. క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, క్రూజ్ కంట్రోలు, స్టీరియో కంట్రోలరు. ఏసీ కూడా చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి.
చూడు. అమ్రాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉందండి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ పూర్తిగా చూపించడం జరిగింది. ఇది 2017 model VX sunroof car. Vehicle చాలా బాగుంది. ఇది జెన్యున్ రీడింగ్ అండి. అలాగే ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. వెహికల్ చాలా బాగుంది. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇది డీలర్ వెహికల్. డీలరు దీని యొక్క ధర అయితే 5,20,000 చెప్తుండు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ రిజిస్ట్రేషన్ అనేది మనమే చేసుకోవాలి. ఇది Honda WRV sunroof car VX 2017 model. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఒకవేళ మేము ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. అలాగే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.